ఈ బర్రె వచ్చేసి తెలంగాణ కమ్మం జిల్లా. పాలు వచ్చేసి పది లీటర్లు అంట. ఎవరికైనా కావాలనుకుంటే కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి మాట్లాడుకోండి. టైంపాస్కి మాత్రం కాల్స్ చేయకండి, కొందాం అనుకుంటేనే ఫోన్ చేయండి. बैंस किन की बहन तो नीचे नंबर है, कॉल करके बात कर लो। दूध कैपेसिटी टेन लीटर्स, दस लीटर दूध देता बोल रहा। किन की बहन तो नीचे नंबर है, कॉल करके बात कर लो।
త్రీ డేస్ త్రీ డేస్ అవుతుందన్న డెలివరీ. అంతే. ఇప్పుడు ఇందే రెండో అవుతా. రోజు మీద టెన్ లీటర్స్ అవుతాయి దీన్ని. మేల్ కాఫీ హై అజయ్ బాగుంటుంది రూమ్, చాలా తేలిక పాలు కూడా. హై జర్ మంచి మేపుని టెన్ లీటర్స్ ఈజీగా అవుతాయి అన్న. చాలా బాగుంటుంది పే. జర్.
మా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, ఎట్లా కింద కామెంట్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.